Karimnagar జిల్లా జమ్మికుంట తహసీల్దార్ కార్యాలయంలో సర్టిఫికెట్ల జారీ ప్రక్రియ నిలిచిపోయింది. ఇక్కడ తహసీల్దార్గా విధులు నిర్వహించిన విజయ ఈ నెల ఇరవై ఆరున బదిలీపై వెళ్ళగా ఇప్పటి వరకు ఎవరికీ బాధ్యతలు ఇవ్వకపోవడంతో సర్టిఫికెట్ల జారీకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. డిప్యూటీ తహసీల్దార్కు కేవలం ధరణి రిజిస్ట్రేషన్ బాధ్యతలు ఇవ్వగా ప్రస్తుతం భూ రిజిస్ట్రేషన్లు మాత్రమే జరుగుతున్నాయి. కులం, నివాసం, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం ప్రజలు, విద్యార్థులు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. కళాశాలలు, ఉద్యోగ కార్యాలయాల్లో ధృవపత్రాలు సమర్పించాల్సిన గడువు సమీపిస్తుండటంతో ఆందోళన చెందుతున్నారు.
క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసినాం.
ఎన్ని రోజులు ఇచ్చి?
ట్వంటీ ఫిఫ్త్ రోజు సేమ్. చా మేము దగ్గర దగ్గర పది మంది దగ్గర వరకు ఉన్నాం. మాకు అందరికీ సేమ్ ఇదే ప్రాబ్లం. సో మాకు ఇప్పుడు ఎల్లుండికి లాస్ట్ డేట్ ఉంది. మేము అప్లై చేసుకో చేసుకోకపోతే మాకు అందరికీ ఆల్మోస్ట్ జాబ్ వస్తుందో రాదో కూడా గ్యారంటీ లేదు. సో మేము ఇక్కడ వచ్చి ఎన్నిసార్లు అడిగినా కూడా ఎవరు రెస్పాండ్ అవ్వట్లేరు. సార్ వారు లేరు, ఇన్ఛార్జ్ ఎవరికి ఇవ్వలేదు అన్నట్టు మాట్లాడుతున్నారు.
నేను ఓబీసీ అప్లికేషన్ కోసము ట్వంటీ ఫిఫ్త్ నాడు ఎంఆర్ఓ ఆఫీస్లో మీ సేవలో అప్లై చేసిన అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేశాను. అయితే ఒక వన్ వీక్, ఒక ఫైవ్ డేస్ తర్వాత వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేశాను స్టేటస్ గురించి. సో అక్కడ ఏమీ స్టేటస్ అప్డేట్ కాలేదు. కనీసం ఫైల్ కూడా ఓపెన్ చేసినట్టుగా అయితే రిమార్క్ అనేది ఏం లేదు. సో మళ్ళీ ఒక టూ డేస్ ఆగి ఒక ఆల్మోస్ట్ సెవెన్ డేస్ తర్వాత మళ్ళీ వచ్చాను ఎంఆర్ఓ ఆఫీస్కి. సో ఇక్కడ ఏమంటున్నారు అంటే వీళ్ళు తహసీల్దార్ సార్ సార్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు అంటున్నారు. సో అక్కడ ఇన్ఛార్జ్ తహసీల్దార్ గారు ట్రాన్స్ఫర్ అయితే ఇన్ఛార్జ్ అనేది ఇచ్చేసి వెళ్తుంటారు కదా. సో మేము అడుగుతున్నాం ఏంటి అంటే ఇన్ఛార్జ్ ఇచ్చిన సార్ వాళ్ళు మా అప్లికేషన్ మీద సైన్ చేసి మాకు త్వరగా ఇప్పించగలరని ప్రయత్నిస్తాం.